కెసిఆర్ పదవీ కాలంలోనే తెలంగాణలోని ఆలయాలకి 2500 కోట్లు ఖర్చు పెట్టాడు. దాని గురించి చూద్దాం. ఆలయాలకి 2500 కోట్లు ఖర్చు పెట్టారు. ఏ పథకానికి ఎంత ఖర్చు పెట్టారు, ఏ గుడికి ఎంత ఖర్చు పెట్టారో చూద్దాం. యాదగిరిగుట్టకి 1200 కోట్లు ఖర్చు పెట్టారు. వేములవాడకి 60 కోట్లు, కొండగట్టుకి 100 కోట్లు, బాసర ఆలయానికి 50 కోట్లు, ధర్మపురి ఆలయానికి 50 కోట్లు, కాళేశ్వరం ఆలయానికి 25 కోట్లు, బీర్కూరు ఆలయానికి 13 కోట్లు, దుబ్బాక ఆలయానికి 3 కోట్లు, సిద్దిపేట శివాలయానికి 2 కోట్లు, అలాగే కామన్ గుడ్ ఫండ్ కింద 3807 కోట్లు, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ వర్క్ కింద 156 కోట్లు. ఈ విధంగా మొత్తంగా 681 ఆలయాలకి టెంపుల్ వర్క్స్ కింద, అలాగే డోనర్ వర్క్స్ కింద 92 కోట్లు, 168 ధూపదీప నైవేద్యాలకి 200 కోట్లు. ఇలాగా 6541 ఆలయాలకు కొత్తగా చేసిన 2896 ఆలయాలు కలుపుకుని మొత్తంగా 2522 కోట్ల రూపాయలు కేసీఆర్ హయాంలో ఖర్చు అయింది ఆలయాలకి. ముఖ్యమంత్రి కేసీఆర్ చొరవతో తెలంగాణలో ఆధ్యాత్మిక పరిమాణం వెలిచిందనమాట. 9 ఏళ్ల రాష్ట్ర ప్రభుత్వం ఆధ్యాత్మిక రంగానికి ఆలయాల ప్రధాన ఆలయాల మహర్దశకు మౌలిక సదుపాయాలకి పెద్దపీట వేసిందనమాట. దాని ద్వారా ఆలయాలు కిటకిటలాడడం మొదలయ్యాయి. ఆధ్యాత్మిక పర్యాటకం కూడా ఆదరణ పొందిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం ఆలయాలను పునరుద్ధరణకు నడుంబిగించింది. బాసర, ధర్మపురి, వేములవాడ, కాళేశ్వరం, కొండగట్టు తదితర ప్రధాన ఆలయాలకు పెద్దగా ఎత్తున నిధులు మంజూరు చేస్తూ అభివృద్ధి పనులు కూడా చేపట్టారు. ఇతర ముఖ్యమైన ఆలయాల్లో సైతం రోడ్లు, సత్రాలు, మంచినీటి సౌకర్యం వంటి మౌలిక సదుపాయాల కల్పన కూడా నిరంతరాయంగా కొనసాగేటట్లు, వీటితో పాటు గ్రామీణ ప్రాంతాల ఆలయాల్లో సైతం నిత్యము ధూపదీప నైవేద్యాలు పెట్టే విధంగా చర్యలు కూడా తీసుకున్నారు. ఆలయాల్లో ఆన్లైన్ సేవలు కూడా బాగా పెరిగాయి. భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే ఆలయాల్లో కనీస సౌకర్యాలు పెద్దపీట వేస్తున్నారు అన్నమాట. స్థానిక ఆలయ కార్యనిర్వహణాధికారి, ఆలయ అభివృద్ధి కమిటీలు సంయుక్త ప్రణాళిక రూపొందించడం మొదలగు పనులు కూడా చేపట్టాయి. దీనికి అవసరమైన నిధులు దేవాదాయ శాఖ మంజూరు కూడా చేస్తుంది. దాతలు అందజేసిన విరాళాలతో సత్రాల నిర్మాణము, అన్నదాన కార్యక్రమాలు, మంచినీటి సౌకర్యం తదితర పనులు కూడా చేపడుతున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆలయాల్లో పలు రకాల ప్రసాదాలు కూడా తయారు చేయించి పంపిణీ చేస్తున్నారు. పూజలు, అర్చనలు, ఇతర సేవలకు ముందుగా బుకింగ్ చేసుకునేందుకు ఆన్లైన్ విధానం కూడా చేపట్టారు. ఆలయ భూముల పరిరక్షణలో భాగంగా అన్యాక్రాంతమైన దాదాపుగా 5050 ఎకరాలను భూములు స్వాధీనం చేసుకున్నారు. భవిష్యత్తులో ఆలయ భూములు అన్యాక్రాంతం కాపాడేందుకు సైన్ బోర్డు కూడా ఏర్పాటు చేశారన్నమాట.
అలాగే ఆధ్యాత్మిక యాత్రలు కూడా ఆదరణ కూడా పెరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేయడంతో విహారయాత్రకు బదులు ఆధ్యాత్మిక యాత్రలకు కూడా ప్రాధాన్యత పెరిగిందనమాట. సెలవు దినాల రాష్ట్రంలో ఆలయాల్లో భక్తులు కిటకిటలాడటం ఇందుకు నిదర్శనం. హైదరాబాద్ బయలుదేరి 2 రోజుల్లో యాదగిరిగుట్ట, వరంగల్, వెయ్యి స్తంభాల గుడి, కాళేశ్వరం, కొండగట్టు, ధర్మపురి, బాసర, వేములవాడ పుణ్యక్షేత్రం దర్శించుకునే వీలు ఉండటంతో చాలామంది సెలవు దినాల్లో ఇటువంటి ఆధ్యాత్మిక యాత్రలు మొగ్గు చూపుతున్నారు. యాదగిరిగుట్ట ఆలయాన్ని రోజుకి సగటున 50,000 దాటి దర్శించుకున్నారు. ఒక్కొక్క రోజుని కూడా లక్షల వరకు దర్శించుకున్న రోజులు కూడా ఈ మధ్యన పెరిగాయి. వేములవాడ రాజేశ్వర ఆలయంలోని భద్రాద్రి సీతారామ ఆలయం, బాసర, ధర్మపురి కళాక్షేత్ర ఆలయాల్లో కూడా భక్తులు 10,000 రోజు దాటుతున్నట్టే ఉన్నది. మహబూబ్నగర్లోని చిన్నచింతకుంట మండలం అమ్మాపూర్ గ్రామ సమీపంలోని కురుమూర్తి ఆలయాన్ని సైతం అభివృద్ధి చేస్తున్నారు. ఇటీవల 2 కోట్లతోటి రాజగోపురాన్ని కూడా ఈ మధ్య ప్రారంభించారన్నమాట. అసలు మొత్తంగా చూస్తే తెలంగాణ ఏర్పాటు నుంచి ఫిబ్రవరి వరకు వివరాలు చూస్తే కామన్ గుడ్ ఫండ్ కింద 3,807 కోట్లు మూడు ఖర్చు దాకా జరిగాయి. కామన్ గుడ్ ఫండ్ కింద 387 కోట్లు, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ వర్క్స్ కింద 156 కోట్లు, యాదగిరిగుట్టకి 1200 కోట్లు, వేములవాడికి 60 కోట్లు, కొండగట్టుకి 100 కోట్లు, బాసర ఆలయానికి 50 కోట్లు, ధర్మపురి ఆలయానికి 50 కోట్లు, కాళేశ్వర ఆలయానికి 25 కోట్లు, బీర్కూరు ఆలయానికి 13 కోట్లు, దుబ్బాక ఆలయానికి 3 కోట్లు, సిద్దిపేట శివాలయానికి 2 కోట్లు, టెంపుల్ వర్క్స్ కింద 681 ఆలయాలకి 182 కోట్లు, డోనర్ వర్క్స్ కింద 168 ఆలయాలకి 92 కోట్లు, ధూపదీప నైవేద్య పథకానికి 200 కోట్లు, 6,541 ఆలయాలకి, అలాగే కొత్తగా చేరిన 2,896 ఆలయాలు మొత్తంగా ధూపదీప నైవేద్యానికి 200 కోట్లు ఖర్చు పెట్టారు. ఈ విధంగా 2,522 కోట్లు ఖర్చు పెట్టారన్నమాట. అలాగే యాదాద్రి వర్గుల ప్రసాదాలు అత్యంత నాణ్యంగా తయారు చేసేటట్లు కూడా చెప్తున్నారు. అన్నప్రసాదాలు కూడా జాతీయ గుర్తింపు వచ్చిందనమాట. భోగ్ సర్టిఫికేట్ కూడా వచ్చింది. తెలుగు రాష్ట్రం మొదటి దేవాలయంగా రికార్డు చిక్కిందనమాట. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానము, సిద్దిపేట జిల్లా వర్గల్లోని శ్రీ విద్యా సరస్వతి దేవస్థానాలకు జాతీయ గుర్తింపు కూడా లభించింది. ఈ రెండు ఆలయాల్లో వితరణ చేసే నైవేద్యం అన్నప్రసాదాలు అత్యంత నాణ్యమైనవని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ పరిధిలోని ఆహార భద్రతా ప్రమాణ ప్రాధికార సంస్థ FSSAI certificate కూడా ఇచ్చింది. తద్వారా తెలుగు రాష్ట్రాలు తొలిసారిగా Blissful Hygiene Offering to God Bhog certificate పొందిన దేవాలయంగా రికార్డు సృష్టించింది అనమాట. ఇది భోగ్ సర్టిఫికేట్ ఇస్తారు. మంచి ఆహారం దేవుడికి ఇచ్చేదాన్ని భోగ్ కింద చేస్తారన్నమాట. భోగ్ సర్టిఫికేట్ లభించడం అది కూడా ఫుడ్ సేఫ్టీ విభాగం నుంచి అధికారుల నుంచి రావడం కూడా చాలా రికార్డు అనమాట. ప్రస్తుతం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని వంటి పుణ్యక్షేత్రాల దేవాలయాలకు మాత్రం భోగ్ గుర్తింపు ఉంది. ఇప్పుడు ఈ జాబితాలో తెలంగాణ నుంచి 2 దేవాలయాలు చాలా విశేషం. తెలంగాణ సహా దేశవ్యాప్తంగా 70కి పైగా దేవాలయాలు ఈ భోగ్ సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేసుకున్నాయి. ఈ కేంద్రం నుంచి వచ్చిన ప్రత్యేక ఆడిట్ బృందం యాదాద్రి వర్గ దేవాలయం సందర్శించి నైవేద్యం, అన్నప్రసాద నాణ్యత, కిచెన్ నిర్వహణ, ఆహార తయారు చేసే విధానము, పాటిస్తున్న శుచి శుభ్రత పరిశీలించి ఆహార భద్రత నాణ్యత ప్రమాణం అనుగుణంగా ఉన్నాయని నిర్ధారించి సర్టిఫికేట్ జారీ చేశారు. ఈ భోగ్ సర్టిఫికేట్. భోగ్ సర్టిఫికేట్ సాధించిన why Harish Rao కూడా అప్పట్లోనే చెప్పారన్నమాట. యాదాద్రి వర్గాల దేవాలయం నైవేద్యం, అన్నప్రసాద తయారీలు నాణ్యత ప్రమాణాలు పాటిస్తున్నామని కూడా చెప్పుకుని వస్తారు. అలాగే భద్రాద్రి సీతారామ కళ్యాణ తలంబ్రాలకు భక్తుల నుంచి కూడా స్పందన కూడా బాగా నచ్చింది. 10 రోజుల్లో 50,000 భక్తులు తలంబ్రాల కోసం బుకింగ్ చేసుకున్నారు. ఆర్టీసీ నిర్ణయించింది అనమాట. కార్గో సెంటర్ ద్వారా 116 రూపాయలు చెల్లించి బుక్ చేసుకుంటే తలంబ్రాలను భక్తులకు హోమ్ డెలివరీ కూడా చేస్తున్నారు అనమాట. శ్రీరామ కళ్యాణ సమయంలో కాకుండా భక్తులు పొందే అవకాశం కూడా కల్పిస్తున్నారు. ఈ విధంగా తలంబ్రాలు బుకింగ్ చేసుకుంటే మన ఇంటికి వస్తాయన్నమాట. రాముల వారి తలంబ్రాలు 10 రోజుల్లోనే 50,000 బుకింగ్ కూడా జరిగేలాగా. ఈ విధంగా 9 సంవత్సరాల్లోనే దాదాపు 2,500 కోట్ల దాకా కేసీఆర్ గారు ఆ ప్రభుత్వంలో ఖర్చు చేశారు ఆలయాల కోసం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.